ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి అలగాయపాలెం సోదరి సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా మొన్న ఎలక్షన్లో 24 ఎలక్షన్లో ఒక 10-15 రోజులు అంటే ఒక 1 మంత్ ముందు ఇక్కడ చాలా గ్రాండ్గా ఎంపీ గారి సమక్షంలో మా సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరి ఈ ప్రాంతంలో బ్రహ్మాండంగా మమ్మల్ని కరేడు పంచాయతీ నమస్కారాలు తెలియజేసుకుంటూ 6 నెలలు అయిపోయింది ఈ ప్రభుత్వం వచ్చి. ఆ రోజు ఎలక్షన్లో ఏవైతే చంద్రబాబు నాయుడు గారు కమిట్మెంట్ చేశాడో అవి ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటా వస్తా ఉన్నా. ఇప్పుడిప్పుడే ఆఫీసర్లు అంతా సెట్ అవుతా ఉంది. మేము కూడా ఇక ప్రజల్లోకి వచ్చే టైం కూడా స్టార్ట్ అయింది. వచ్చిన 6 నెలల్లోనే ఈ నియోజకవర్గానికి 15 కోట్ల రూపాయలు సిమెంట్ రోడ్లు కానీ, అలాగే రాష్ట్రం అంతా గుంటలు పడిపోయి రోడ్లు, వాటికి నిధులు ఇవ్వడం కానీ, అలాగే పెన్షన్ 4000 చేయడం కానీ మీరందరూ కూడా చూస్తా ఉన్నారు. అన్నా క్యాంటీన్లు కానీ, అలాగే 3 గ్యాస్ సిలిండర్లు కానీ, ఇటువంటి 24 గంటలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోవాలని ఒక ఆలోచనతో ముందుకు పోతా ఉన్నారు. మన ప్రాంతానికి కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా రావడం మనకు చాలా అదృష్టం. ఎందుకంటున్నామంటే ఆయన నిద్ర లేస్తే మన జిల్లాకి, అదే మన పార్లమెంట్కి ఏదో ఒకటి కొత్తదనం తీసుకురావాలని చెప్పి ఢిల్లీలో ప్రతి మంత్రిత్వ శాఖ దగ్గరికి వెళ్ళి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దాంట్లో ఆయన ముందుకి వెళ్తున్నందుకు ముందుగా ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన అందరం కూడా ఈ ప్రాంతానికి పారిశ్రామిక అభివృద్ధి కాబోతా ఉంది. ఈ 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రానికి వచ్చే పెట్టుబడుల్లో మన ప్రకాశం అంటే నెల్లూరు జిల్లాలో ఉన్నాం, ఈ కందుకూరు ప్రాంతానికి ఎక్కువ తీసుకొచ్చేదానికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సహకరించి ఈ ప్రాంత అభివృద్ధిలో మీరు కూడా కీలక పాత్ర పోషించాలని చెప్పి మీరందరూ కూడా ఒక నమ్మకంతో మేము మంచి పని చేస్తామని చెప్పి మమ్మల్ని ఆశీర్వదించారు. తప్పకుండా మీరు ఏదైతే ఆశీర్వదించారో దానికి తూచా తప్పకుండా మేము ఏదైతే కమిట్మెంట్ తో ఉన్నామో ఆ కమిట్మెంట్ తోనే మీకు పనిచేస్తామని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి గ్రామ సోదరులకి, సోదరుమణులకి, అలాగే పత్రికా సోదరులకి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. తప్పకుండా ఉలవపాడు ఎంఆర్ఓ గారికి కూడా ఆల్రెడీ చెప్పాను, ఎక్కడైతే వాళ్ళకు అనుకూలమైన ప్రదేశం ఉంటుందో తప్పనిసరిగా ఈ ప్రభుత్వంలో వాళ్ళందరికీ హౌస్ ప్లాట్లు ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత మేము తీసుకుంటాం. ఆల్రెడీ ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి కూడా చెప్పాం. తప్పకుండా ఎంపీ గారి సహాయ సహకారాలతో ఈ అంటే మరిసెట్టి సంఘం చూస్తే వర్షం వస్తే పాపం వాళ్ళు పడే ఇబ్బందులన్నీ మాకు కళ్ళారా చూసాం. తప్పకుండా ఈ క్లియర్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం.